మహాదేవి వాసవ్యే చ నమో నమః. జయాయ చంద్రరూపాయ చండికాయ నమో నమః. శాంతిమావహనో దేవి వాసవ్యే నమో నమః. నందాయైతే నమస్తేస్తు గౌర్యే దేవ్యే నమో నమః. పాహినః పుత్రదారంశ్చ వాసవ్యై నమో నమః. అపర్ణాయ నమస్తోస్తు కౌసుంభేతే నమో నమః. నమః కమలహస్తాయ వాసవ్యై నమో నమః. చతుర్భుజాయ శర్వాణ్యే శుకపాణ్యే నమో నమః. సుముఖాయ నమస్తేస్తు వాసవ్యై నమో నమః. కమలాయ నమస్తేస్తు విష్ణునేత్రకులాయ కులాలయే మృడాన్యేత నమస్తేస్తు వాసవ్యై నమో నమః. నమః శీతల అవుతుందమ్మా. అందరూ కూడా అభిషేకాన్ని వీక్షించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రుల వారిని విజ్ఞప్తి చేస్తున్నాం. మనసులో శ్రీమాత్రే నమః అని ధ్యానం చేసుకోండి. ఓం ఆ
పవమానే స్వస్తియనేః సుదుగాహి పయస్వతేః పశుభిः సంవృతో రసః బ్రాహ్మణే స్వపదకం హితం येन దేవాః పవిత్రేణ
ఆత్మానం పునదేశనా పావమాన్యః పునంతు మా
येन సహస్రధారేణ ప్రాజాపత్యం పవిత్రం
శతోద్యావకం హిరణ్మయం
తేన బ్రహ్మవితో వయం ఇంద్రసునీతి సహమాపినాద
భూతం బ్రహ్మ పుణీమహే. సోమస్వస్యా వరుణః సమీక్ష్యా
నమో రాజా ప్రవణాభిప్రణాతుమా
జాతవేదామూర్జయంత్యా పునాతో ఆప్యాయస్వ సమేతుతే విశ్వతః సోమవృష్ణియం.
ఆ భవావాజస్య సంగతే
పయః పృథివ్యాం పయవోషధీషు పయో దివ్యం అంతరిక్షే పయోధాం.
పయస్వతే ప్రియः సంగమహ్యం ఆప్యాయస్వహమరిందవ సోమ విశ్వాభిరోతిభిः భవాన్ సప్రదస్తమः సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
భవే భవేనాది భవే భవస్వ మాం భవోద్భవాయ నమః.
క్షీరేణాస్తపయామి తధిగ్రావిణో అకారిషం జిష్ణోరస్వస్య వాజినః.
సురభిలోముగాగవత్రణాయోగం శితారిషదు.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలయ
కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః.
దద్ధాస్తపయామి
శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవోవः సవితోత్పునా త్వచ్చిత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః.
ఆజ్యేనాస్తపయామి.
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః
సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
మధువాతారతాయ దేవదక్షరంతి సింధవః.
ఆద్వీర్ణ సంకౌశలేః
మధునత్తముతో శ్రీమద్వర్తార్తివం వ్రజః.
మదద్యౌనస్తు నః పితా
మధుమాన్నో వనస్పతిర్మధుమాగం అస్తు సూర్యః.
ఆద్వీర్గావో భవంతు నః.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్ర ప్రచోదయాత్.
స్వాదుః పవస్సు దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ సుభవేతు నామ్నే.
పాదరమిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగమదాభ్యః.
ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం. ఫలం ఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం.
యస్మాదస్యా ప్రకారేణ తస్యాంతిం ప్రయచ్చ మే.
ఇదం ఫలం
యా ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీ ప్రబోధిని.
బృహస్పతి ప్రస శ్రియం దేవేమపక్వయే శ్రీర్మా దేవేర్దుషదాం.
తాంశోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాజ్వలంతీం తృప్తాం తర్పయంతి.
పద్మే స్థితాం పద్మవర్ణాం త్వామిహోపక్వయే శ్రియం.
చంద్రాం ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోత బిల్వః.
వృణే తస్య ఫలాని తపసానంత మాయాంతరాయాశ్చ వాక్యా అలక్ష్మీః.
ఉపైతు మాం దేవసఖ కీర్తిశ్చ మణినా సహ.
ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే.
పృథ్వీపాశాబలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహ.
అభూతిమసమృద్ధిం చ సర్వాన్నిన్నతు మే గృహాత్.
బంధద్వారాన్ దురాదర్శాన్ నిత్యపుష్టాం కరీషణే.
ఈశ్వరేకం సర్వభూతానాం త్వామిహోపక్వయే శ్రియం.
మనసః కామమాగోతిం వాచః సత్యమశీమహే.
పశు ధనం మే దుషునాం దేవి సర్వకామార్థసిద్ధయే.
మహాజనే పుత్రపౌత్రధనం ధాన్యం వ్యక్తిశ్వాజా విగోరకం.
ప్రజానాం భవిష్య మాతా ఆయుష్మంతం కరోతు మాం.
చంద్రాభా
శ్రీసూక్తం జపేత్ సదా.
పురుషం దురే దివావర దివో అభ్రస్య విద్యుతః.
రోహం సర్వబీజాన్ వా బ్రహ్మాద్విషోధిః.
పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షే.
విశ్వప్రియే విష్ణుమనోనుకూలే తుత్పాదస్తాం వై వైసన్నిధత్స్వ.
యాసా పద్మాసనస్థా విపులకఠిన కుంభై.
నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తా.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ.
దాసీభూతసమస్తదేవ వనితాం లోకైకదీపాం గురాం.
శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరా.
త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి.
శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా.
పరాంకుశోపాశమభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం.
బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమాద్యాం జగదీశ్వరీం తాం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి.
తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
మేధా దేవి జుషమానా న ఆగాద్విశ్వాచి భద్రా సుమనస్యమానా.
త్వయా దుష్టానతమానాదురుక్తాన్ బృహద్వదేవ విదదే సువీరాः.
త్వయా జుష్ట ఋషిర్భవతి దేవి త్వయా బ్రహ్మా గతశ్రీరుతత్వయా.
త్వయా దుష్టశ్చిత్రం విందదేవ సుసానో జుజస్వద్రవిణో న మేధే పుష్కరస్రజా.
అప్సరాసు చ యా మేధా గంధర్వేషు.